హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి స్క్రీన్ మీద చూడండి. ఈనాడు దినపత్రికలో వచ్చిన వార్త. సోమవారం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళారు. అక్కడ కాంగ్రెస్ ఎంపీల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి, అంటే ఆ సందర్భంగా ఢిల్లీలో ఉండాలి అన్నట్టుగా వెళ్ళారు. ఆ టైంలో కేంద్ర మంత్రులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిశారు. అందులో ఏం తప్పులేదు, మంచి పని చేశారు, కలిశారు. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఆ రకమైన మంచి ఈక్వేషన్ ఉండాలి, డెఫినెట్గా మనం అప్రిషియేట్ చేయవలసినటువంటి విషయం. అయితే ఇక్కడే ఉంది అసలు మజా. ఒకసారి వార్త లోపలికి మనం గనక వెళితే, రేవంత్ రెడ్డి ఎలక్షన్ టైంలో పచ్చి అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు మాట్లాడాడు అన్నది మనకు అర్థమవుతుంది. అవి నాలుకలా తాటిమట్టలా అని ఒక పాత తెలుగు సామెత ఉంది. అంటే ఎలా పడితే అలా తిప్పేయడమే, పచ్చి అబద్ధాలు. సరే, ఎలక్షన్ టైంలో కొంత భావోద్వేగాలు అటు ఇటు ఉంటుంటాయి, విమర్శలు ప్రతి విమర్శలు చాలా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఎక్స్టెంపోలో ఒకటి రెండు వాక్యాలు, ఒకటి రెండు పదాలు అటు ఇటు అవుతున్నాయి అనుకోండి, దాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఉద్దేశపూర్వకంగా మాట్లాడకపోతే పొరపాటున ఫ్లోలో దొర్లిందిలే అని చెప్పి అనుకోవచ్చు. కొంతమంది తర్వాత సారీలు కూడా చెప్తుంటారు, ఓకే. కానీ నరేంద్ర Modi గారిని, భారతీయ జనతా పార్టీని ఏ స్థాయిలో రేవంత్ రెడ్డి గారు టార్గెట్ చేసి తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఏమీ ఇవ్వలేదు, గాడిద గుడ్డిచ్చింది, గాడిద గుడ్డిచ్చింది అని చెప్పి ఒక ప్లాస్టిక్ గుడ్డును తయారు చేయించి దాన్ని కేంద్రం ఏమీ ఇవ్వలేదు అన్నదానికి ఒక సిగ్నిఫికెన్స్గా చూపిస్తూ ఎలక్షన్ ప్రచారాన్ని రేవంత్ రెడ్డి నిర్వహించారు. అంటే ఎవరు అగ్రెసివ్గా మాట్లాడితే, ఎవరు అబద్ధాన్ని చక్కగా మాట్లాడితే వాళ్ళని నమ్మేంతటి దుస్థితిలో తెలంగాణ ప్రజలున్నారా అని చెప్పి అనిపించింది. సరే, ఒకసారి వార్త లోపలికి వెళ్ళిపోదాం, మనకు అర్థమైపోతుంది. చూడండి ఒకసారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఇద్దరు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్ర సమస్యలను విన్నవించారు. ఓకే, ఇప్పుడు చూడండి, రాష్ట్రంలో ఎవరిని, కేంద్ర మంత్రులను కలిసి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో మేము, చదవండి ఇదంతా, నిర్మించ తలపెట్టిన ఇరవై ఐదు లక్షల ఇళ్లలో పదిహేను లక్షల ఇళ్లు పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలోకి వస్తాయి. వాటిని లబ్ధిదారులు చేపట్టే ఇళ్ల విధానంలో నిర్మిస్తాం. ఓకే, అందువల్ల ఆ ఇళ్లను ప్రధానమంత్రి ఆవాస యోజన కింద మంజూరు చేయాలి అంటున్నాడు. వింటున్నారా అండి? ఇరవై ఐదు లక్షల ఇళ్లల్లోనట, అంటే రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నదట ఇరవై ఐదు లక్షల ఇళ్లను కట్టించి ఇవ్వాలి అని చెప్పి, అంటే పేదలకు. అందులో పదిహేను లక్షల ఇళ్ళట ప్రధానమంత్రి ఆవాస యోజన కింద మంజూరు చేయాలంట.
తర్వాత ఇంటి నిర్మాణం వ్యయం నిధులను పెంచాలి అన్నాడు. తర్వాత పిఎంఏవై అంటే ఆవాస్ యోజన కింద ఇప్పటి వరకు, ఇది చాలా జాగ్రత్తగా చదవండి, తెలంగాణకు ఒక లక్ష యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై రెండు ఇళ్లు మంజూరు చేసి రెండు వేల మూడు వందల తొంభై పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు గ్రాంట్గా ప్రకటించారు. మరి తెలంగాణకు ఏమి ఇవ్వలేదు, గాడిద గుడ్డిచ్చింది కేంద్ర ప్రభుత్వము అని చెప్పి ఎట్లా పడితే అట్లా ఎలా మాట్లాడాడండి రేవంత్ రెడ్డి? అంటే ఎలక్షన్ టైంలో ఎలా పడితే అలా మాట్లాడంగానే నమ్మేయడమేనా గ్రామాలలో? చూస్తున్నారా, తెలంగాణకి ఇప్పటివరకు ఎన్నండి, ఒక లక్ష యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై రెండు ఇళ్లు మంజూరు చేసింది కేంద్ర ప్రభుత్వము. అందులో ఇన్ని వేల కోట్లను గ్రాంట్గా ప్రకటించారు. వాటిలో ఇప్పటి వరకు ఒక వెయ్యి ఆరు వందల ఐదు పాయింట్ ఏడు కోట్లు మాత్రమే విడుదల చేశారు. విడుదల చేశారా లేదా? విడుదల చేశారు. మిగతా నిధులను విడుదల చేయాలి అని చెప్పి అడిగాడు. ఇది సర్వసాధారణంగా రాష్ట్ర ముఖ్యమంత్రులు అడిగేది. కేంద్రం కూడా ఏంటంటే చూసుకుంటూ ఉంటుంది, కన్స్ట్రక్షన్ ఎంతవరకు అయ్యింది, పెండింగ్ బిల్స్ ఎప్పుడు రిలీజ్ చేయాలి అని జరుగుతూ ఉంటాయి, అడుగుతూ ఉంటారు, సర్వసాధారణం. కానీ అసలు ఏమీ ఇవ్వలేదు కేంద్రం, గడిద గుడ్డిచ్చింది అని చెప్పి ఏ నోట్తో మాట్లాడాడండి రేవంత్ రెడ్డి? అర్థమవుతుందా? మొన్న ఎంపీ ఎలక్షన్స్ టైంలో భాజపాను ప్రధానమంత్రి గారిని టార్గెట్ చేస్తూ ఎంత విషమండి దినపత్రికలు, ఆంధ్రజ్యోతి లాంటి దినపత్రికలు రేవంత్ రెడ్డికి వత్తాసు పలుకుతూ అందులో కార్టూన్లు వేయడము, హెడ్డింగులు పెట్టడము, ఎవరికి? భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, Modi గారికి వ్యతిరేకంగా. మరి ఇదేంటండి వార్త? ఇలా ఒక్కొక్కటి కనుక తీస్తే ఆంధ్రప్రదేశ్కి ఏమిచ్చారు, ఎంతెంత శాంక్షన్ చేశారు పిఎం ఆవాస్ యోజన కింద, ప్రతి రాష్ట్రానికండి తీస్తే బయటికి వస్తుంది. నాలుగు కోట్లకు పైగా ఇళ్ళు నిర్మించి ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం ఇన్ని రాష్ట్రాలలో కలిపి. మరో మూడు కోట్ల ఇళ్ళు నిర్మించడం కోసం ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యాక సైన్ పెట్టారు. రెడీ, స్టార్ట్ చేయండి మళ్ళీ ఇల్లు నిర్మించడం, ఇంకో మూడు కోట్లు మన టార్గెట్, పేదలకు ఇల్లు నిర్మించి ఇవ్వండి అని చెప్పి. ఒక ఇల్లు ఒక ఇల్లు నిర్మించిస్తే అది కలకాలము ఉండిపోతుంది. బిలో పావర్టీ లైన్ కింద ఉన్నటువంటి వాళ్ళు, అంటే బీపీఎల్ సర్వే ఆల్రెడీ జరిగింది, అందులో పేదరికానికి ఆ దారిద్ర్య రేఖకు దిగువ భాగాన ఉన్న వాళ్లకు ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేయడం, పేదలకు ఇల్లు కట్టించి ఇచ్చే ప్రయత్నం చేయడం, అవసరంలో ఉన్న వాళ్లకు అది చేస్తూ వచ్చారు నరేంద్ర Modi గారు. మరి తెలంగాణకు అన్ని ఇళ్ళు శాంక్షన్ చేసి ఇప్పటికీ అంత గ్రాంట్ చేశారు, అందులో పదహారు వందల కోట్లు విడుదల చేశారు, అవునా కాదా? ఇంకా కొన్ని విడుదల చేయవలసిన ఉన్నవి, అవి విడుదల చేయండి అంటున్నారు. తర్వాత స్మార్ట్ సిటీ మిషన్ గడువు పొడిగించాలి. దీని అర్థం ఏంటండి? స్మార్ట్ సిటీ మిషన్ గడువు పొడిగించాలంటే దాని అర్థం ఏంటి? ఆల్రెడీ స్మార్ట్ సిటీ మిషన్ను ఇచ్చారు, తెలంగాణకు ఏమి ఇవ్వాలో అది ఇచ్చారు, దానికి ఒక గడువు ఉన్నది, ఆ గడువును పొడిగించమని చెప్పి రేవంత్ రెడ్డి అడుగుతున్నాడు. మరి ఏమీ ఇవ్వలేదు, గడిది గుడ్డిచ్చింది కేంద్ర ప్రభుత్వం అని చెప్పి ఏ నోటితో మాట్లాడాడు రేవంత్ రెడ్డి? ఈ పత్రికలు కూడా అండి ఇష్టం వచ్చినట్టు. ఏం లేదండి, మనందరము ఏమరుపాటున ఉన్నాం. మనకు తెలుగు రాష్ట్రాలలో ఎవరిని హీరోలుగా చూపిస్తే వాళ్లే హీరోలు అని చెప్పి నమ్ముతూ ఉన్నాం. ఎందుకంటే మన దినపత్రికలు అవే పనిచేస్తూ వచ్చాయి దశాబ్దాల తరబడి తెలుగు రాష్ట్రాలలో. ఇక వాళ్లే హీరోలు, వాళ్ళు తప్ప ఇక ప్రపంచంలో ఇంకెవరు లేరు అన్నట్టుగా, ఇక వేరే పార్టీయే లేదు తెలుగు రాష్ట్రాలను రక్షించడానికి ఈ పార్టీలు తప్ప అన్నట్టు కటింగ్ ఇస్తూ వచ్చాయి దినపత్రికలు. కానీ పచ్చి అబద్ధాలు ఎలా చెప్తారు అనేది మీకు క్రమక్రమంగా చాలా జాగ్రత్తగా రీడింగ్ బిట్వీన్ the lines చదివితే అర్థమవుతుంది. అలాగే Revanth Reddy smart city mission కింద వరంగల్లో నలభై ఐదు పనులు పూర్తవగా, వింటున్నారా, నలభై ఐదు పనులు పూర్తవగా ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలతో చేపట్టిన అరవై ఆరు పనులు కొనసాగుతున్నాయి. కరీంనగర్లో ఇరవై ఐదు పనులు పూర్తవగా రెండు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన ఇరవై రెండు పనులు కొనసాగుతున్నాయి. పథకం కాలపరిమితి ఈ ఏడాది జూన్ ముప్పైతో ముగుస్తుంది. పనులు ఇంకా పెండింగ్లోనే ఉన్నందున అవి ముగిసే వరకు అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్ వరకు పొడిగించాలి అని చెప్పి కేంద్ర మంత్రి మనోహర్ లాల్ను కోరారు. ఎవరు? రేవంత్ రెడ్డి గారు. నిజానికి ఇది పూర్తిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ నిధులతో చేసేటటువంటి యాక్టివిటీ అనుకోండి. కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు, కేంద్ర మంత్రిని కోరాల్సినటువంటి అవసరం కూడా లేదు, సంబంధం కూడా లేదు. కానీ ఇక్కడ కేంద్రం యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది, కేంద్రం యొక్క సహాయ సహకారాలు ఉన్నాయి. అవునా కాదా? Smart city mission thirtieth June twenty twenty four వరకు ఉంటే ఇంకా నెక్స్ట్ ఇంకొక వన్ ఇయర్ పొడిగించమని చెప్పి అడుగుతున్నారు. తర్వాత పనులు ఇంకా పూర్తి కాకపోతే ఇంకో వన్ ఇయర్ అడుగుతారు. That is okay, అది పెద్ద విషయం కాదు. కానీ ఇక్కడ ఇన్ని యాక్టివిటీస్ జరగడానికి వెనక కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థమవుతున్నాయా? సరే, తర్వాత రక్షణ శాఖకు సంబంధించిన భూములు రావిర్యాలలో తెలంగాణకు చెందిన రెండు వేల నాలుగు వందల అరవై రెండు ఎకరాల భూములను ఇమారత్ పరిశోధనా కేంద్రము ఉపయోగించుకుంటోంది. అందుకు ప్రతిఫలంగా రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాల రక్షణ శాఖ భూములను మా రాష్ట్రానికి బదలాయించండి అని చెప్పి అడిగాడు. అలాగే వరంగల్కు సైనిక పాఠశాలను మంజూరు చేయాలి అని చెప్పి కోరారు. మరి గాడిద గుడ్డు ఇచ్చేటట్టయితే కేంద్ర ప్రభుత్వము ఇవన్నీ ఎందుకు అడిగారండి వెళ్ళి కేంద్ర మంత్రుల దగ్గర కూర్చొని? చెప్పండి, నీకు ఏ నమ్మకంతో వెళ్ళి అడిగావు?
ఖచ్చితంగా వాళ్ళు ఇస్తారు. నువ్వు పది అడిగితే అందులో పది కాకపోయినా ఒక ఆరు ఇస్తారు. ఇదే నవీన్ పట్నాయక్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు చేస్తూ వచ్చారు. గత పదేళ్లుగా మీరు గమనిస్తే ఏ ఏ ముఖ్యమంత్రులు కేంద్రంతో సఖ్యతతో ఉన్నారు, భారతీయ జనతా పార్టీకి చెందని ముఖ్యమంత్రులు అని చెప్పి మీరు గత పది సంవత్సరాలు మొత్తం గమనించుకుంటూ వస్తే చంద్రబాబు నాయుడు గారు రెండున్నర సంవత్సరాల పాటు క్లోజ్గా ఉన్నారు టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత. ఆ తర్వాత కంప్లీట్గా తర్వాతి రెండున్నర సంవత్సరాలు ట్రాక్ తప్పి ఎక్కడో వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కేంద్రంతో సఖ్యతతో ఉంటూ కేంద్రం నుంచి రావాల్సినవి వస్తూ ఉన్నాయండి. పోలవరానికి నిధులు కానీ ఎన్నెన్ని రావాలి, ఎన్నెన్ని వాళ్ళు చెక్ చేస్తున్నారు, యాక్టివిటీస్ ఎంతవరకు అవుతున్నాయి ఇస్తున్నారు. అలాగని చెప్పి కేంద్రం ప్రతి దాంట్లో వచ్చి వేలు పెట్టింది అనుకోండి, వేలు పెడితే ఏమంటారో తెలుసా? ఈ డిక్టేటర్ లాగా ఉన్నాడు నరేంద్ర Modi, కేంద్రం చూస్తున్నారా రాష్ట్రాల మీద పెత్తనం చేస్తుంది అంటారు. అందుకే ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వరు. డబ్బులు గ్రాంట్ చేశామా లేదా, యాక్టివిటీస్ చేయించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ప్రజలది. చేయకపోతే దింపేస్తారు. కానీ ప్రజలు గుర్తించాల్సింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వము ఇవ్వాల్సినటువంటి నిధులు ఇస్తోంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వెళ్ళి అక్కడ ఢిల్లీలో కేంద్ర మంత్రులను కలిసి మనోహర్ లాల్ ఖట్టర్ ఖట్టర్ గారిని, రాజ్నాథ్ సింగ్ గారిని కలిసి మాట్లాడారు, ఇవన్నీ చేశారు కదా. ఎందుకని అంటే కేంద్రము డెఫినెట్గా అండి ఇవ్వాల్సినవన్నీ ఇస్తోంది. అన్ని లక్షల అన్ని లక్షల ఇళ్ళు రకరకాల రాష్ట్రాలలో కట్టుకుంటూ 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 వచ్చారు. మొత్తం నాలుగు కోట్ల ఇళ్ళు అయ్యాయి గత పది సంవత్సరాలలో. తెలంగాణకు రావాల్సినటువంటి కోట తెలంగాణకి ఇచ్చారు. నరేంద్ర Modi గారు అదే చెప్పారు. తెలంగాణకి ఏమి ఇచ్చారు అని చెప్పి ఇంటర్వ్యూలో అడిగితే కూడా, ఈవెన్ టీవీ నైన్ రజనీకాంత్ ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా అడిగారు నరేంద్ర Modi ని. అడిగితే Modi గారు ఇదే సమాధానం ఇచ్చారు. హిస్సా అంటే భాగం, తెలంగాణకు రావాల్సినటువంటి భాగం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిఎం ఆవాస్ యోజన ఉంది, అందులో ఏమేమి రావాలో అది వచ్చేస్తుంది, ఆ ఇళ్ళు వస్తాయి పేదలకు. ఇది నరేంద్ర Modi గారు చెప్పారు. ఇచ్చినవి చాలా ఉన్నాయండి, ఇంకా ఇవ్వాలి. ప్రతి రాష్ట్రం ఎక్స్పెక్ట్ చేస్తుంది అవి ఇవ్వండి ఇవి ఇవ్వండి, తప్పులేదు దాంట్లో. అలాగే రహదారులు నిర్మించింది కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో. గత పది సంవత్సరాలలో వచ్చినటువంటి కాలేజెస్ యొక్క సంఖ్య చూడండి, గత పది సంవత్సరాలలో పెరిగినటువంటి డిజిటల్ రెవల్యూషన్ చూడండి. దాని వెనక కేంద్ర ప్రభుత్వం యొక్క కృషి ఏ స్థాయిలో ఉందండి? వీధి వ్యాపారులు, హైదరాబాద్లో వీధి వ్యాపారులను అడగండి, ఎంతసేపు సిగ్గు లేకుండా అక్కడ వెళ్ళి అదేదో వైరల్ అయింది ఇదేదో వైరల్ అయింది అనగానే వెళ్ళి చికెన్ బిర్యానీ తిందామా, మటన్ బిర్యానీ కుమ్ముదామా, రోడ్డు మీద ఎవరో ఏదో పెట్టారు తిందామా, ఇది ఒక్కటే కాదు.
ఆ వీధి వ్యాపారుల వెనక లోన్స్ రావడానికి ప్రధానమంత్రి గారు ఎలా కారణమయ్యారు, అలాగే ముద్రా లోన్స్ ఎలా ఇచ్చారు, ఎన్ని లక్షల మంది ఎన్ని లక్షల మంది తీసుకున్నారు. మన తెలుగు రాష్ట్రాలలో ఒక్కొక్క తెలుగు రాష్ట్రాన్ని తీసుకొని చూడండి డేటా, ఆశ్చర్యపోతారు. అన్ని ఇస్తోందండి కేంద్రం. ఇవేవి కూడా పత్రికలలో రావు, ఇవేవి కూడా మీడియా ఛానల్స్లో రావు, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్లో. ఎంతసేపు లోకల్లో ఉండే రాజకీయ నాయకులను మాత్రం హీరోలను చేసి చూపిస్తూ ఉండడము, కేంద్రం మీద విషం కక్కుతూ ఉండడం, ఇది మన దగ్గర జరుగుతున్నటువంటి తంతు. అందుకే మీరు చూడండి, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ భారతీయ జనతా పార్టీని ఎదగకుండా చేయడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు మీడియా మీడియా ఛానల్స్ అన్నీ చేస్తుంటే, రాజకీయ పార్టీలు చేస్తుంటాయి. బట్ కేంద్రంలో ఎవరన్నా ఉండని మనం మాత్రం ఓట్లు వేసేది లేదు, ఓట్లు మాత్రం వేసేది లేదు, కానీ అన్నీ కావాలి అంటాం. తెలంగాణలో చూడండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు, ఉచితాలు ఉచితాలు అవిస్తా ఇవిస్తా అవిస్తా అవిస్తా అన్నాడు. ఇవు కేంద్రం మీద భరోసాతో పెట్టావా నువ్వు ఆ ఉచితాలు ఈ ఉచితాలు అని చెప్పి ఈ సంవత్సరం పాటు కింద మీద పడి ఏదో చేస్తుందండి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో, ఎందుకంటే మీడియా ఫోకస్ కానీ అదంతా ఉంటుంది కాబట్టి. తర్వాత నాలుగు సంవత్సరాలు చూడండి, మెల్లిగా చేతులు ఎత్తేసి బీదరుపులు అరుస్తూ నరేంద్ర Modi గారితో యుద్ధం చేస్తూ పోరాటం చేస్తూ, ఇప్పుడు కాంగ్రెస్కు కొన్ని సీట్లు ఎక్కువ వచ్చాయి కదా, తొంభై తొమ్మిది సీట్లు తెచ్చుకున్నారు కదా. సో మనం ఇంకాస్త ప్రెజర్ పెడితే భారతీయ జనతా పార్టీని దింపేసి ప్రజలు మమ్మల్ని గెలిపించేటట్టున్నారు అన్న ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. కాబట్టి నెక్స్ట్ మొత్తము ఏ రకంగా ఒక యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేయడం భారతదేశంలో ఇదే జరుగుతుంది. కేంద్రం ఏమేమి ఇస్తోంది, ఎన్ని ఇస్తోంది, ఎంత చక్కగా వ్యవహరిస్తుంది రాష్ట్రాల పట్ల, అది మాట్లాడే నాదుడే లేడు మీడియా లోపల, ఈ లోకల్ మీడియా ఛానల్స్ వీటన్నింటి లోపల. మాలాంటి వాళ్ళు ఎవరైనా కాస్త కూస్తో అప్పుడో ఇప్పుడో మాట్లాడినా అది ఎక్కువ మందికి రీచ్ అవనటువంటి పరిస్థితి అది జరుగుతుంది. ఇప్పుడు అర్థమైందండి, గాడిద గుడ్డిచ్చింది గాడిద గుడ్డిచ్చింది అని చెప్పి పిచ్చ మాటలన్నీ మాట్లాడాడు రేవంత్ రెడ్డి. ఇంకా బయటకు వస్తే చూడండి ఏమేమి ఇచ్చారు ఏమేమి ఇచ్చారు, రేవంత్ రెడ్డి నోటి నుంచే బయటకు వస్తాయి. అది విషయం. ధన్యవాదాలు.